అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మూడు ఆత్మల వివరము తెలుసుకుంటున్నాం. పరమాత్మ, ఆత్మ, జీవాత్మ గురించి. ఈరోజు ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయంలో పదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. యోగి యుంజీత సతత మాత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మ నిరాశీరపరిగ్రహః. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియచేశారు. భావము: యోగి సతతము ఆత్మతో కలిసి ఉండి రహస్యముగా ఉండును. ఏకాకిగా ఆశలల్లా విడిచి ఏది గ్రహించని వాడై నియమించిన చిత్తము గలవాడై ఉండును. వివరము: ఈ శ్లోకమును చాలామంది బాహ్యముగా అర్థము చేసుకోవటము జరిగినది. ఈ శ్లోకముని రహస్యముగా అంటే ఎవరు చూడని కొండ గుహల అందని, ఏకాకి అంటే ఎవరూ లేని స్థలములోని అని చెప్పుకోవటము జరిగింది. మిగతా భగవద్గీతల్లో ఇలా చెప్పుకోవడం జరిగింది. ఆ విధముగా బాహ్యమునకు సంబంధించిన అర్థమునే తీసుకోకూడదని మరీ మరీ ఇక్కడ స్వామివారు ఈ భగవద్గీతలో తెలియచేస్తున్నారు. ఈ శ్లోకములో బ్రహ్మయోగి యొక్క అంతర్గత స్థితిని గూర్చి చెప్పి ఉన్నారు. బ్రహ్మయోగి అయిన వాడు ఎల్లప్పుడూ ఆత్మ యొక్క అనుభవముతో కూడుకొని ఉండును. బ్రహ్మయోగి శరీరములోని జీవాత్మ తన శిరస్సులో బాహ్య ప్రజలకు తెలియని రహస్య స్థావరములో ఆత్మ యొక్క అనుభూతులను అనుభవిస్తుండును. తలయందు భ్రుకుటికి మధ్యమున ఉపజిహ్వకు ప్రాబ్దిక్కున ఆ ఈ రహస్య స్థావరము ఉన్నది. ఇతరులకు తెలియనిది రహస్యమగును. ఇతరులకు తెలియనిదంతా రహస్యమే అగును. కొంతమంది ఆ స్థలము యొక్క ఆచూకీని చెప్పినప్పటికీ దానిని కనుగొనలేనప్పుడు అది రహస్యమే కదా. కనుబొమ్మలకు మధ్యలో చిరునాలుకకు పైభాగమున అని కూడా కొంత వివరము చెప్పినప్పటికీ జీవుడు ఆత్మను పొందు ఆ స్థలమును ఎవరు చూడలేనప్పుడు అది రహస్య స్థావరమే అని చెప్పబడును. అందువల్లనే శ్లోకములో బ్రహ్మయోగి రహస్యమైన స్థలములో ఆత్మతో కలిసి ఉన్నాడు అని ఈ శ్లోకంలో చెప్పారు. అంతేకాక ఏకాకి అను మాట కూడా కలదు ఇక్కడ. ఏకాకి అనే మాట కూడా కలదు ఇక్కడ. ఏకాకి అనగా శరీరములో ఆత్మ జీవాత్మ రెండు జోడు పక్షుల వలె ఉన్నవి. అవి కనిపించినవి కావు, జోడాత్మలు కనిపించేవి కావు. కనుక వాటిని నల్లని చీకటితో సమానముగా పోల్చారు. నల్లని చీకటిలో ఏమీ కనిపించదు. కావున వాటిని నల్లని పక్షులైన కాకులతో సమానముగా పోల్చి చెప్పారు ఈ శ్లోకంలో. జీవాత్మ ఆత్మలు శరీరమను వృక్షములో పైన మారు మీద మారుమూల మీద కొమ్మ మీద ఉన్నాయి. ఆ రెండూ కలిస్తే ఏకమగును. బ్రహ్మయోగములో జీవాత్మ ఆత్మలు కలిసిపోవడము వలన ఆ సమయములో రెండు ఆత్మలు లేకుండా పోయి ఒకే ఆత్మగా ఏర్పడుట వలన వానిని అప్పుడు ఏకాకి అని అనటము జరుగుచున్నది. కావున ఆత్మతో కలిసిన బ్రహ్మయోగిని ఏకాకి అని అనవచ్చును. యోగ సమయములో రహస్య స్థలములో ఉన్న జీవాత్మ అంతకు ముందు తనతో సంబంధమున్న విషయములు అన్నింటినీ వదిలి తనొక్కడుగా మిగిలిపోయి ఆత్మను అనుభవిస్తున్నాడు. మనస్సు అనేకము నుండి ఏకములోనికి పోయి జీవుని ఏకాగ్రత పొందించుచున్నది. అనేకములైన గుణ విషయములను మనస్సును స్పందివ్వని దాని వలన బుద్ధి కూడా ఏకముగానే నిలిచింది. ఇక్కడ బుద్ధి అందించు అనేక విషయములను గ్రహించి నిర్ణయించు పని చిత్తమునకు లేని దాని వలన చిత్తము కూడా ఏక ఏకాకిగానే మిగిలిపోయినది. ఇక్కడ ఈ విధముగా మొదట మనస్సు అనేకము నుండి ఏకమైపోగా దానిని అనుసరించి బుద్ధి కూడా అనేకము నుండి ఏకమైపోగా బుద్ధిని అనుసరించి చిత్తము ఏకా ఏకము కాగా చివరకు జీవుడు ఏకమైపోయాడు. మనస్సు, బుద్ధి, చిత్తము యంత్రములోని చక్రముల వలె ఒకదానికొకటి సంబంధమున్నవి. యంత్రములో ఒక చక్రము కదిలితే దానికి అనుసంధానమైన వేరొక చక్రము తిరుగునట్లు మనస్సు, బుద్ధి, చిత్తములలో ఒకటి కదులుచున్నదంటే మిగిలినవి కూడా కదులుచున్నట్టే.
చివరిదైన చిత్తము అపరిగ్రహమై నిలిచినదంటే మిగతా మనస్సు బుద్ధి కూడా నిలిచినదనే అర్థము. మనోబుద్ధి చిత్తములందించు అనుభూతులు కూడా జీవునికి నిలిచిపోయినట్లే. అందువలన బ్రహ్మయోగము పొందిన జీవుడు రహస్య స్థావరములో స్థావరములో ఏకాకిగా ఉన్నాడని చెప్పి ఉన్నారు. అటువంటి స్థితిని పొందకోరు వారు చేయవలసిన ఆచరణ ఏమిటో ఇంకా కొంత వివరంగా రాబోయే శ్లోకములో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.